అసెంబ్లీలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాజీ మంత్రి హరీష్ రావు మధ్య మాటల యుద్దం నడిచింది మూసే బాధితుల కష్టాలకు కాంగ్రెసే కారణమని హరీష్ రావు ఆరోపించారు కాంగ్రెస్ ఏం చేసిందని బీఆర్ఎస్ ను విమర్శిస్తున్నారని అన్నారు దీనికి కౌంటర్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి అసెంబ్లీలో హరీష్ హోదా ఏంటో చెప్పాలని కోమటిరెడ్డి అన్నారు డిప్యూటీ ఫ్లోర్ అని ప్రశ్నించారు అవకాశం సమయం దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు మంత్రి అనేవాళ్ళు వాళ్ళు కేబినెట్ లో మాట్లాడుకోవచ్చు గవర్నమెంట్ ఇస్ ఎ కలెక్టివ్ డెసిషన్ ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు నంబర్ వన్ నంబర్ టూ గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేసి ఉంటే ఈ పరిస్థితి ఎందుకు హరీష్ రావు గారు చెప్తున్నారు ఇరవై ఒక్క సంవత్సరాలు మా ఉన్న హరీష్ గారు అడుగుతున్నా మీకు ఎల్పీ లీడర్ లేడు నువ్వు డిప్యూటీ లీడర్వా శాసనసభ్యునివా క్వశ్చన్ ఎవర్ లో నిన్న కూడా నువ్వు బైక్ తీసుకున్నావు మా స్పీకర్ మంచోలు కాబట్టి నీకు బైక్ ఇచ్చాను నీ ఏ హోదాలో అడుతున్నావు నువ్వు ఏ హోదాలో నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఆ ఏ హోదాలో గౌరవ సార్ సార్ చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్ ఎవరు తెలంగాణ ప్రజలు తెలియాలి సార్ తెలంగాణ ప్రజలకు తెలవాలి తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ కూడా అధ్యక్ష ఈయన డిప్యూటీ లీడర్ సార్ ఈయన కార్యవర్గం ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయన చదివిస్తున్నావు అంటే మిమ్మల్ని అట్టలేదు ఆయన అడిగే హక్కు లేదు ఆయన బాబు ఎమ్మెల్యే మాత్రమే తడుపులో ఆవేదన మూసి మూసినీళ్ళు చచ్చిపోతున్నారు సార్ మధ్యలో పేదవాళ్ళు లేని వాళ్ళు అనివాళ్ళు వచ్చులు డబ్బు లేని దళితులు గిరిజనులు నల్వడం చచ్చిపోతున్నారు అంత కనికరం లేదు సార్ వీళ్ళకు ఎస్ఎల్బీసీ స్వరంగం డెబ్బై శాతం పూర్తి చేసాం ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఒక్కసారి స్వరంగా రాలే ఆయన నల్వడ గురించి కానీ నా గురించి మాని మాట్లాడే హక్కులేదు అధ్యక్ష ఆయన ఒక గౌరవ శాసనం చెప్పిన మాత్రమే డిప్యూటీ లీడర్ కాదు సిఎల్పి సెక్రటరీ కాదు లీడర్ లేడు వాళ్లకు వాళ్ళు సార్ మాట్లాడేది ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని అతి ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ మూసీలో ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలు ఏదైనా బాధపడుతున్నారంటే దానికి ప్రథమ ముద్దాయి కాంగ్రెస్ పార్టీయే ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఎక్కువ రోజులు పాలించిందే కాంగ్రెస్ పార్టీ మీరేం చేసిందని మమ్మల్ని మాట్లాడుతున్నారు ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ పనులు పూర్తి చేసి కాళేశ్వరం జలాలను నల్లగొండ జిల్లా తుంగతుర్తి సూర్యాపేట కోదాడ ప్రజలకు అందించిన పార్టీ బిఆర్ఎస్ పార్టీ అధ్యక్ష అధ్యక్ష అనవసరంగా రోజు చర్చ పెడదామంటే పెట్టండి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మేమేం